నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
విజయనగరం జిల్లా గ్రామీణ నీటి సరఫరా విభాగం ఎస్ఈ ఉమాశంకర్ ఉద్యోగ నిర్వహణలో తన విధులను సమర్థవంతంగా నిర్వహించారని కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కొనియాడారు. ఉద్యోగ విరమణ సందర్భంగా ఉమాశంకర్ను కలెక్టర్ ఉచిత రీతిన సత్కరించారు. అనంతరం ఉమాశంకర్ మాట్లాడుతూ పనిలో ఆనందాన్ని వెతుక్కుంటూ విధులను నిర్వహించాలని, సానుకూల దృక్పథమే విజయానికి సోపానమన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ నీటి సరఫరా విభాగం అధికారులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఏ పనైనా సరే ఇచ్చినా సరే సమర్థవంతంగా బాధ్యతలు నిర్వర్తించడంలో ఉమాశంకర్ గారు సరిపోతారన్న విషయాన్ని అక్కడ గమనించాలి అని ఒక ఉద్దేశం నాకు.
సొసైటీకి ఎలా అయితే ఇప్పుడు చేస్తున్నాం అంతకంటే ఇంకా బెటర్గా ఏం చేయగలను డెఫినెట్గా చేస్తాను. పెద్దలు మనకు అదే చెప్తారు, నువ్వు చేసేదాన్ని నువ్వు ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేసినప్పుడే ఆ పని చేయాలి. ఉద్యోగాన్ని నేను ప్రతినిత్యం అలా చేయాలనే ఎప్పుడు మాట, ముఖ్యంగా నేను ఎక్కువగా ఎవరి చేత మాట పడకూడదు, నా సుపీరియర్ ఆఫీసర్స్ నన్ను తప్పు పట్టకూడదు అనే దిశగానే ముందుకు వెళ్ళాను.